మానవ చరిత్రలో అధిక శాతం ప్రజలు మనకు తెలిసిన ఈ లోకం కాక వేరొక ఆధ్యాత్మిక లోకం ఒకటి ఉన్నదని నమ్మారు.
అలాగే బైబిలు రచయితలు కూడా నమ్మారు.
వారికి ఆధ్యాత్మిక లోకం అంటే మన లోకం కంటే విభిన్నమైంది. ఆ వ్యత్యాసాన్ని ఎత్తిచూపడానికి దేవుని నివాసాన్ని బైబిలు ఆకాశం లేక పరలోకం అని పిలిచింది.
ఆ ఎందుకంటే ఆకాశం భూమికి చాలా విభిన్నమైనది. అది ఎంతో ఎత్తులో మనకందని చోట ఉంది. అక్కడ చలనం కలిగి తిరుగుతూ ఉండే మెరిసే జీవులు ఉన్నాయి. నాకైతే అవి మండుతూ ఉండే వాయుగోళాలు అనిపిస్తుంది.
అయితే బైబిల్ రచయితలు పైకి చూసినప్పుడల్లా వారు ఆధ్యాత్మిక జీవుల గురించి ఆలోచించారు, వారి గురించే మాట్లాడారు. బైబిల్లో వారిని దైవకుమారులు లేక అధికారులు, ప్రధానులు అని, ఒక్కోసారి దైవిక సలహా మండలి అని పిలిచారు.
ఇది చాలా అవసరం అనిపిస్తుంది. ఈ దైవిక సలహా మండలి ఏం చేస్తుంది?
వీరంతా ఆదికాండం ఒకటో అధ్యాయంలో పరిచయం చేయబడ్డారు. అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అక్కడ వాటిని సూచనలు అని పిలిచారు. అంటే వారి శక్తి, స్థాయి దేవుని శక్తిని, ఆయన స్థాయిని ప్రతిఫలిస్తాయన్నమాట.
ఆ అవును, ఆదికాండం ఒకటవ అధ్యాయంలో దేవుడు వాటిని రాత్రిని, పగటిని ఏలడానికి నియమించాడు.
ఆ అవును. ఆ తరువాత బైబిల్లో మరొక చోట అవి దేవుని శక్తిని, ఆయన సృజనాత్మకతను వేడుకగా కనపరుస్తున్నాయని మనం చదువుతాం.
అంటే ఏదైనా ఒక ఆటలో కేరింతలు వేసేవారిలాగా?
ఆ కరెక్టే. బైబిల్లో దేవుడు కొన్ని సందర్భాల్లో ఒక నిర్ణయం తీసుకోవడానికి తన దైవిక సలహా మండలిని ఆహ్వానించినట్లు చూస్తాం. వారంతా అవినీతిపరుడైన ఇశ్రాయేలు రాజు ఆహాబు విషయంలో దేవుడు నిర్ణయించడంలో సహాయం చేసినట్టు చూస్తాం. అలాగే యోబు గ్రంథంలో మంచి జరిగించేవారిని దేవుడు దీవిస్తాడు అనే విషయం వారు చర్చించినప్పుడు చూస్తాం.
అంటే వారు దేవుని సిబ్బందిలో సభ్యులన్నమాట. కాని దేవునికి సిబ్బందితో కూడిన గుంపు అవసరమా? ఆయన ఈ విశ్వమంతటినీ సృష్టించగల శక్తిగలవాడైతే దానిని ఎవరి సహాయం లేకుండానే పాలించగలడు కదా.
నిజమే, వారి అవసరం ఆయనకి లేదు. అయితే బైబిల్లోని దేవుడు తన అధికారాన్ని ఇతరులతో పంచుకోవాలని కోరుతున్నాడు.
ఓహో అలాగా! దేవుడు ఈ భూమిమీద తన మానవ భాగస్వాములతో కలిసి పాలిస్తాడు. ఇదే విధంగా దేవుడు ఆధ్యాత్మిక జీవులతో తన అధికారం పంచుకునేవాడు అనే సమాంతర గాథ ఉంది.
అవునవును, ఆయనపై రెండు తిరుగుబాట్లు జరిగే వరకు అలాగే జరిగింది. ఒకవైపు భూమి మీద తామే స్వయంగా అధికారం చెలాయించాలని మానవులు కోరుకున్నారు. మంచి చెడులను తమకు తామే నిర్ధారిస్తూ తమ స్వంత రాజ్యాన్ని నిర్మించుకోవడం ప్రారంభించారు.
ఆ అవును, బబులోను మహానిర్మాణం గురించిన గాథ.
సరేగాని ఇది చూడు, మోషే, యెషయా లాంటి బైబిల్ రచయితలు బబులోను మూలాలను దృష్టించినప్పుడు దానిలో వారు కేవలం ఒక మానవ తిరుగుబాటు మాత్రమే కాక ఒక ఆధ్యాత్మిక తిరుగుబాటును కూడా చూశారు.
ఈ ఆధ్యాత్మిక తిరుగుబాటు ఏమిటి?
అదే ఆ దైవిక సలహా మండలిలో కొందరు సభ్యులు మానవుల్లాగానే దేవునికి అక్కడ కేవలం ప్రతినిధుల్లాగా ఉండడానికి తిరస్కరించారు.
వాళ్ళు దేవునిలాగా ఉండాలని కోరుకున్నారు కాబట్టి తిరుగుబాటు చేశారు. కాబట్టి దేవుని సృష్టి అయిన ఈ జీవులు, మానవులు తమ సృష్టికర్త అయిన దేవునికి బదులు తమను పూజించేలా మానవుల్ని మోసం చేశారు. కాబట్టి బైబిల్లో బబులోను అనేది మానవుల ఆధ్యాత్మిక జీవుల సమిష్టి తిరుగుబాటుకు సాదృశ్యమయ్యింది.
కాబట్టి దేవుడు ప్రజల్ని బబులోను నుండి వివిధ దేశాలకు చెదిరిపోయేలా చేశాడు.
అదే సమయంలో దేవుడు తన దైవిక సలహా మండలిలో తిరుగుబాటుదారుల్ని కూడా వారితోబాటు తరిమివేశాడని మోషే ద్వితీయోపదేశకాండంలో రాశాడు.
ఆ విధంగా దేశాలన్నీ ఆధ్యాత్మిక శక్తుల పరం చేయబడ్డాయి.
ఆ ఈ కారణం చేతనే బైబిలు ప్రవక్తలు తమ కాలాల్లోని హింసాత్మకమైన సామ్రాజ్యాలను చూసినప్పుడు వాటిలోని అల్లర్లను, అన్యాయాన్ని వారు రెండు కోణాల్లో దృష్టించారు. డబ్బు, లైంగిక దుర్నీతి, సైనిక శక్తి అనే వాటి దేవతల స్వరూపాలైన విగ్రహాల పూజతో అపవిత్రమైన మానవ తిరుగుబాటుదారులు.
ఆ అవును, మానవులు తమ భక్తిని ఇలాంటి శక్తులపై చూపినప్పుడు అది ఈనాడు మనం ఉన్న ప్రపంచ పరిస్థితికి దారితీస్తుంది.
ఈ పరిస్థితికి మంచి ఉదాహరణ మనకి నిర్గమకాండంలో కనిపిస్తుంది. ఇశ్రాయేలీయులపై ఐగుప్తీయులు జరిపిన మారణకాండ ఐగుప్తు దేవతల ప్రోద్బలంతోనే జరిగింది.
అబ్బా, అది చాలా దారుణం!
అయితే ఆ గాథ అంతటితో ముగిసిపోలేదు. దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి, దాని దేవతల నుండి విమోచించిన తరువాత ఆయన వారిని తనతో ఒక నిబంధన భాగస్వామ్యంలోకి, ఈ లోకాన్ని మరొక విధంగా పాలించే మార్గం నేర్చుకునేదానికి వారిని ఆహ్వానించాడు.
వారు దానికి అంగీకరించారు. అయితే చివరికి వారు ఆ భాగస్వామ్యాన్ని గౌరవించలేదు. వారు కూడా తమ భక్తిని అన్యదేవతలపై నిలిపారు.
అది వారిని మళ్లీ ఒక పరాయి దేశానికి, దాని దేవతల పాలన కిందకి బానిసలుగా చేసింది. వారు బబులోనికి చెరగా వెళ్లి మళ్లీ ఒక నూతనమైన స్వేచ్ఛలోకి విడుదల కోసం ఎదురుచూడవలసి వచ్చింది. ఇక ఇక్కడి నుండి యేసుగాథ ప్రారంభం కావడానికి దారితీసింది. ఈ లోకాన్ని తిరుగుబాటుదారుల చేతిలో నుండి విడిపించి తీసుకోవడానికి తాను వచ్చానని ఆయన చెప్పాడు.
ఏ తిరుగుబాటుదారులు? మానవులా? ఆధ్యాత్మిక జీవులా?
మంచి ప్రశ్న. యేసు విషయంలో అన్నీ సంబంధం కలిగి ఉన్నాయి. ఆయన పస్కా పండుగ కోసం యెరూషలేములోకి ప్రవేశించినప్పుడు ఆయన అంతిమ నిర్గమం గురించి ప్రకటించాడు. సమస్తమైన తిరుగుబాటు శక్తులను, అధికారాన్ని ఎదిరించి జయించడానికి ఆయన అక్కడ ఉన్నాడు. ఆ పని తన ప్రాణాన్ని అర్పించడం ద్వారా ఆయన సాధించాడు.
శక్తులను, అధికారులను శిలువ ద్వారా జయించి వారిని నిరాయుధులను చేశాడు అని చెప్పడంలో పౌలు భావం ఇదే.
ఆ తిరుగుబాటుదారులు తమ పూర్తి ద్వేషాన్ని, దుష్టత్వాన్ని తనపై కుమ్మరించడానికి అనుమతించడం ద్వారా యేసు మన పాపాన్ని తీసివేశాడు. అయితే ఆయన దానిని తన ప్రేమ శక్తితో, పునరుద్ధాన జీవంతో జయించాడు. ఇప్పుడు పరలోకంలో, భూమి మీద సమస్త అధికారము తనకే చెందుతాయని యేసు తన శిష్యులతో చెప్పాడు.
ఉమ్, అవును, ఇదే అంతిమంగా మానవ, దైవికమైన భాగస్వామ్యం. ఇది నిజంగా ఒక శుభవార్త.
అవునవును, అందుకే అపోస్తలులు పునరుద్ధానుడైన యేసులో తమ భక్తిని నిలుపుకోమని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు. ఆ విధంగా వారు ఒక నిజమైన స్వేచ్ఛను, మానవులుగా జీవించడానికి ఒక నూతన మార్గాన్ని కనుగొంటారు.
ఇప్పుడు తిరుగుబాటు చేసిన శక్తులపై స్పష్టమైన పూర్తి విజయం సాధించిన తరువాత యేసు వాటిని నాశనం చేయలేదు. అవి ఇంకా మన చుట్టూ సమస్యలు సృష్టిస్తూ తిరుగుతూనే ఉన్నాయి.
ఆ నిజానికి అవే అసలు సమస్య. మానవాళికి నిజమైన శత్రువు వేరొక మానవుడు ఎన్నటికీ కాదు అని అపోస్తలులు బోధించారు.
మనలో ద్వేషాన్ని, విభజనను, హింసను ప్రేరేపించే సంస్కృతీపరమైన విగ్రహాలను ఆడించే ఆధ్యాత్మిక శక్తులే మానవాళికి శత్రువులు.
ఆ కాబట్టి ఇతరుల్ని బాధించే ప్రజలను నేను చూసినప్పుడు దేవునికి ఎదురు తిరిగిన దైవిక సలహా మండలి సభ్యులు అని గ్రహిస్తాను. మరి ఎలాంటి శత్రువుతో మనం ఎలా వ్యవహరించాలి?
యేసు స్వభావ లక్షణాలను కవచంగా ధరించడం ద్వారా మనం వాటిని ఎదిరించవచ్చు అని అపోస్తలుడైన పౌలు చెప్పాడు. అంటే విశ్వాసం, న్యాయం, సమాధానం అనేవి. మనకున్న ఒకే ఒక్క ఆయుధం దేవుని వాక్యం. యేసు దైవికమైన తన జీవం, ప్రేమలతో తన శత్రువులందరినీ జయించాడు అనేదే బైబిలు గాథలోని శుభవార్త.
దైవిక సలహా మండలి అనే వీడియో ఇప్పుడు మీరు చూశారు.
ఈ దైవిక సలహా మండలి లేక సమాజం అనేది మాత్రమే కాక పరలోక రాజ్యంలో ఇంకా అనేక రకాల ఆధ్యాత్మిక జీవులున్నారు. వారిని దేవదూతలు, కెరూబులు అని పిలుస్తారు. తరువాత మనం వారి గురించి పరిశీలించబోతున్నాం.